దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఇర్మియా గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. అలసి ఉన్న వారి ఆశను తృప్తిపరచుదును, కృషించిన వారిని అందరినీ నింపుదును అంటూ ఉన్నాడు. అలసి ఉన్న వారి ఆశను తృప్తిపరుస్తానంటూ ఉన్నాడు. ఏ విషయంలో నువ్వు అలసిపోయి ఉన్నావో, ఏ విషయంలో నీవు కృంగిపోయి ఉన్నావో, కృషించిన వారందరినీ కూడా నింపుదును అంటున్నాడు. నువ్వు కృంగిపోయి కృషించిపోయి ఉన్నావో నీ దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆయన బిడ్డలము మనము కృషించిపోవడానికి కానీ అలసిపోవడానికి కానీ వీలు లేదు. దేవుని బిడ్డలారా, ఆయన మాట ఇచ్చి ఉన్నాడంటే నెరవేరుస్తాడు. ఆయన యందు మనం నమ్మిక కలిగి ఉందాం, విశ్వాసం కలిగి ఉందాము. మన భక్తి మనకు ధైర్యాన్ని పుట్టించే రీతిగా మనం చేద్దాం. దేవుని బిడ్డలారా, యోబు విషయంలో ఎంత అద్భుతం జరిగింది, అలా నీ జీవితంలో అద్భుతం జరగదా? అందుకనే ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. అలసి ఉన్న వారి ఆశని తృప్తిపరుస్తాడట, కృషించిన వారిని అందరినీ నింపుతాను అంటూ ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా. పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. ఆశీర్వాదమునకు వారసులవుటకు మీరు పిలువబడితిరి గనక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణను చేయక మీరు దీవించుడి. అలా మీరు చేయుట యందు అలసి ఉన్నారా? ఆయన ఆశని తృప్తిపరుస్తూ ఉన్నాడు. అలా చేసి మీరు కృషించి ఉన్నారా? ఆయన మిమ్మల్ని ఆత్మతో నింపుతాను అంటూ ఉన్నాడు. ఎంత అద్భుతంగా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా. ఆ రీతిగా మీరు ఉన్నప్పుడు దేవుడు మీ జీవితంలో, మీ కుటుంబంలో, మీ పిల్లల విషయంలో అద్భుతం చేయబోతూ ఉన్నాడు. దావీదు కీర్తన నుంచి నూట పదిహేనవ కీర్తన పద్నాలుగవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించును. దేవుని బిడ్డలారా, కీడుకు ప్రతి కీడు చేయక, దూషణకు ప్రతి దూషణ చేయక వారిని మీరు ఎప్పుడైతే మీరు దీవిస్తారో దేవుడు మిమ్మల్ని మీ పిల్లల్ని కూడా దీవిస్తూ ఉన్నాడు, వృద్ధి పొందిస్తూ ఉన్నాడు. ఆ రీతిగా మీ జీవితంలో, మీ కుటుంబంలో, మీ పిల్లల విషయంలో అద్భుతము జరుగుతూ ఉంది. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది కదా, మీ శత్రువులని మీరు ప్రేమించుడి అని, మీ తోటి వారిని మీరు ప్రేమించుడి, మీ సహోదరుని సహోదరుని మీరు ప్రేమించుడి అని. అలాగున మీరు ప్రేమించినప్పుడు దేవుడిచ్చే దీవెనలో మీకు వృద్ధి కలుగుతుంది దేవుని బిడ్డలారా. అందుకనే వాక్యం సెలవిస్తా ఉంది కదా ఇక్కడ యెషయా గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనములో, వారి తలల మీద నిత్యానందముండును, వారు ఆనంద సంతోషములు గలవారే వచ్చెదరు, దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవును.
ఎంత అద్భుతము! అలసి ఉన్న నీ జీవితములో ఈ రీతిగా నిత్యానందం ఉండేటటువంటి స్థితి తెస్తూ ఉన్నాడు దేవుడు. కృషించినటువంటి నీ స్థితిలో ఆనందము సంతోషముగా ఉండేటటువంటి స్థితిని తీసుకొస్తూ ఉన్నాడు. దుఃఖమును నిట్టూర్పు కూడా నీ జీవితంలో నీ కుటుంబంలో ఎగిరిపోయేటటువంటి స్థితిలో ఆయన చేస్తూ ఉన్నాడు. గనక దేవుడు చెప్పినటువంటి ప్రతి మాట ప్రకారము మీరు జీవించినప్పుడు మీ క్రియాఫలము ఆ రీతిగానే మీరు పొందుకుంటారు. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తా ఉంది కదా. అందుకే దేవుడు అంటున్నాడు, యెహోవా నిన్ను తలగా నియమించును కానీ తోకగా నియమింపడు. నీవు పైవాడుగా ఉందువు కానీ క్రిందివాడగా ఉండవు. దేవుని బిడ్డలారా, దేవుడిచ్చిన ఆజ్ఞ ప్రకారం నువ్వు జీవిస్తూ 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 నువ్వు అలసి ఉన్నావా? నువ్వు కృషించినటువంటి స్థితిలో నీవు ఉంటూ ఉన్నావా? దేవుడు నిన్ను తృప్తిపరుస్తూ ఉన్నాడు. దేవుడు నిన్ను దీవిస్తూ ఉన్నాడు. నిన్నే కాదు, నిన్ను నీ పిల్లల్ని ఆయన వర్ధిల్ల రీతిగా దీవిస్తూ ఉన్నాడు. అందుకే వాక్యం సెలవిస్తా ఉంది కదా, పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గల వారిని యెహోవా ఆశీర్వదించును. దేవుని బిడ్డలారా, ఆ రీతిగా నిన్ను నీ కుటుంబాన్ని నిండారుగా ఆయన వర్ధిల్ల చేసి ఆశీర్వదించును గాక. ఆమేన్.